Jerusalem Mattayya ఇతను 10 ఏళ్ల క్రితం బాగా విస్తృతమైనటువంటి ప్రచారంలోకి వచ్చినటువంటి వ్యక్తి. అంటే ఓటుకు నోటు కేసులో A4 నిందితుడిగా ఉన్నటువంటి జెరూసలం మత్తయ్య ఈ ఓట్లు కొనడానికి సంబంధించి, అంటే ఎమ్మెల్సీ ఓట్లు కొనడానికి సంబంధించి మధ్యవర్తిగా కీలక పాత్ర పోషించాడంటూ అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరగడం, తర్వాత ఆయన్ని నిందితుడిగా కేసు విచారణ జరగడం, 2015 నుంచి ఇప్పుడు దాకా చూస్తే కనుక అనేక సందర్భాల్లో జెరూసలం మత్తయ్యకి సంబంధించి విషయం రావడం అనేది అప్రూవ్గా మారుతాడని రావడం, ఇవన్నీ నేపథ్యం జరిగితే తాజాగా ఆయన ఒక సంచలనాత్మకమైనటువంటి పొలిటికల్ బాంబు పేల్చాడు. రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ముఖ్యమంత్రులు, అంటే ఇటు revanth reddy కానీ అటు Chandra Babu Naidu కానీ ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కనుక వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఈ కేసును. సుప్రీంకోర్టు ఆల్మోస్ట్ జడ్జిమెంట్ని రిజర్వ్ చేసినటువంటి పరిస్థితిలో వాళ్ళ ప్రభుత్వాలను తొలగించి మళ్ళీ ఈ కేసును పూర్తి స్థాయిలో విచారణ జరపాలి, జడ్జిమెంట్ ఇచ్చే ముందు కేసు పూర్వాపరాలన్నింటినీ అధ్యయనం చేసిన తర్వాతే తీర్పు ఇవ్వాలి. తాను అనవసరంగా నిందితుడిగా బాధితుడిగా మిగిలిపోయాను, అయితే దీంట్లో revanth reddy పేరు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు పేరు లేదు కనుక చంద్రబాబు నాయుడుని కూడా చేర్చాలి అంటూ బహిరంగంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయికి లేఖ రాయడమే కాకుండా ప్రెస్ మీట్లు పెట్టి కూడా ఇదే విషయాన్ని చెప్పడం అనేటటువంటిది మళ్ళీ ఒకసారి సంచలనాత్మకం. అందులోని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులే దీంట్లో బాధితులు, వాళ్ళ ప్రభుత్వాలను రద్దు చేసి వాళ్ళ వాళ్ళ వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండకుండా చేసి విచారణ జరపాలని కోరడం అనేది ఒక సంచలనాత్మకమైనటువంటి అంశంగా మారింది. మనకు తెలుసు ఇదంతా. అంటే 2015లో స్టీఫెన్సన్కి సంబంధించినటువంటి ఓటుకు సంబంధించి 50 లక్షలు ఇవ్వడం, ఆ సందర్భంలో రికార్డెడ్ ఎవిడెన్స్ తోటి ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి revanth reddy దొరికిపోవడం, తర్వాత కేసు నమోదు కావడం, ఆ విచారణ ప్రక్రియ అంతా కూడా 10 ఏళ్లుగా కొనసాగుతూ ఉండడం, ఆ సందర్భంలోనే చంద్రబాబు నాయుడు ఫోన్ నుంచి విషయం రావడము, ఇవన్నీ కూడా మనకి తెలుసున్నటువంటి విషయాలే. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడిని కేసులో నిందితుడిగా చూపించలేదు ఈ కేసు నమోదు చేసినప్పటి నుంచి కూడా. ఇప్పుడు మత్తయ్య మాత్రం ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడిని కూడా పెట్టాలని కోరడం అనేటటువంటిది. ఇందులో ఇంకా రాజకీయంగా ఏమన్నా అంశాలు ఉన్నాయా? ఎందుకు ఈ దశలో, అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిన కేసులో మళ్ళీ మత్తయ్య ఎందుకు బయటకు వచ్చారు, ఎందుకు ఈ రకమైనటువంటి సంచలనాత్మకమైన ప్రకటన చేశారు అనే దాని మీద కూడా కొంత వివాదం నడుస్తుంది. ఎందుకంటే ఎవరైనా రాజకీయంగా ప్రేరేపితం చేశారా, ప్రలోభపరిచారా, లేదంటే తనకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అటు revanth reddy కానీ తెలుగుదేశం పార్టీ కానీ వీళ్ళు ఏమైనా హామీలు ఇచ్చారా, వాటిని నెరవేర్చకపోవడం వల్ల ఇప్పుడు ఆయన మళ్ళీ ఎదురు తిరిగి ఈ రకమైనటువంటి ప్రకటనలు చేస్తున్నారా, ఇవన్నీ సందేహాలు. అయితే ఈ కేసు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద సంచలనాత్మకమైనటువంటి అంశంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే revanth reddy రాజకీయంగా రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగడానికి ఈ కేసు ఒక రకం నెగిటివ్ అయినప్పటికీ అది ప్రధానమైనటువంటి భూమిక పోషించిందని చెప్పాలి. అప్పటి వరకు తానంతట తాను తెలుగుదేశం పార్టీలో ఒక భాగంగా పనిచేసుకుపోతున్నటువంటి revanth reddy కేసులో పడిన తర్వాత ఇతన్ని టార్గెట్ చేస్తూ అప్పటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యంగా కేసు నమోదు చేయడము, రేవంత్ రెడ్డిని జైలుకు పంపడము, ఆ సందర్భంగా అతను ఫెరోషియస్గా ప్రకటనలు జారీ చేయడము, ఎట్టి పరిస్థితుల్లోని కూడా Chandra Babu Naidu పేరుని బయటికి చెప్పకుండా తానే ఆ కేసు మొత్తాన్ని డీల్ చేసుకోవడానికి, తాను అవసరమైతే శిక్ష అనుభవించడానికి revanth reddy సిద్ధం కావడం, తద్వారా ఒక బలమైనటువంటి నాయకుడిగా, అంతేకాకుండా నమ్మకమైనటువంటి మిత్రుడిగా తనను తాను బ్రాండ్ చేసుకోవడంలో రేవంత్ రెడ్డికి ఈ కేసు ఉపయోగపడింది. అందువల్లే revanth reddy ఆ తర్వాత కాలంలో కేసీఆర్ని ధీటుగా ఎదుర్కోగలిగినటువంటి నాయకుడు revanth reddy అంటూ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని తీసుకుని వర్కింగ్ ప్రెసిడెంట్, తర్వాత పీసీసీ అధ్యక్షుడు, తర్వాత ముఖ్యమంత్రిని కూడా చేసింది. అందువల్ల ఓటుకు నోటు కేసు revanth reddy రాజకీయ కెరియర్లో చాలా కీలకమైనటువంటిది. ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడిగా తెలంగాణ వ్యాప్తంగా ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి కానీ, అంతేకాకుండా తెలంగాణలో కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ని ధీటుగా ఎదుర్కోగలిగినటువంటి ప్రత్యర్థిగా మారడానికి ఈ ఓటుకు నోటు కేసు చాలా ఉపయోగపడింది. ఇప్పుడు జెరూసలం మత్తయ్య మళ్ళీ ఈ కేసు అంతటిని కూడా తిరగదోడాలి అని కోరటం అనేది కొంత రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి ఇబ్బందికరమైంది. అయితే ఇక్కడ మత్తయ్య మాత్రం తాను డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భంలో కొన్ని ప్రాథమికమైనటువంటి పొరపాట్లు, తప్పులు చేయడంతో సుప్రీంకోర్టు ఈ కేసుని ఎంతవరకు మళ్ళీ ఈయన రాసిన లేఖను కానీ విలేకరుల ప్రెస్ మీట్లు కానీ పట్టించుకుంటుందంటే అనుమానాస్పదమే. ఎందుకంటే అప్పట్లో కేసుకి సంబంధించి హైకోర్టు జస్టిస్ శివశంకరన్ కానీ, లేదంటే సుప్రీంకోర్టులోనే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని చూసినటువంటి జస్టిస్ లావు నాగేశ్వరరావు మీద కానీ ఈ జెరూసలం మత్తయ్య ఆరోపణలు చేశారు. అంటే వాళ్ళు తనను ప్రలోభపరిచారని, జస్టిస్ శివశంకరన్ అయితే రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యారని ఇలాంటి ఆరోపణలు చేశారు. అది నిజానికి కోర్టు ధిక్కరణ కింద కూడా అవుతుంది. జెరూసలం మత్తయ్య ఒక ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో, ఏమన్నా నిరాశావహమైనటువంటి వాతావరణంలో ఈ ఆరోపణలు చేశారా? ఈ లేఖను అసలు పరిగణనలోకి తీసుకోవాలంటే ముందు తన దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు, ఇతరత్ర విషయాలు చెప్పినా పర్లేదు, కానీ అప్పటి న్యాయమూర్తుల మీదే ఆరోపణలు, అభియోగాలు రేపే విధంగా ఈ లేఖలో కానీ ప్రెస్ మీట్లో కానీ చెప్పడం వల్ల సుప్రీంకోర్టు ఒకవేళ ఎవరైనా ఈ ప్రత్యర్థులు, ఈయనకి ప్రత్యర్థులు ఎవరైనా కనుక కోర్టు ధిక్కరణకు పాల్పడ్డాడని వేసినా మళ్ళీ జెరూసలం మత్తయ్య ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు, సత్యాలు ఏ రకంగా ఉన్నప్పటికీ ఈ పొరపాట్లు అంటే న్యాయమూర్తులనే వేలెత్తి చూపిస్తూ వాళ్ళే తప్పు చేశారు అనేటటువంటిది, కేసులో తప్పు చేశారు, వాళ్ళు కరెక్ట్గా ప్రవర్తించలేదంటే పర్వాలేదు, కానీ వాళ్ళకి ఉద్దేశాలు ఆపాదించి కుమ్మక్కయ్యారనేటటువంటి స్థాయిలో ఆరోపణలు చేయడం అనేది ఖచ్చితంగా ఈ కేసులో జెరూసలం మత్తయ్య తన పరిధిని పరిమితుల్ని దాటారనే చెప్పాల్సి ఉంటుంది. ఈ విషయంలో అందరికీ తెలుసు మొత్తం అంతా కూడా ఏం జరిగింది, నిధులు మళ్లింపు ఎలా జరిగింది, ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా సాక్ష్యాధారాలు ఎంత పటిష్టంగా ఉన్నాయి, సాక్ష్యాలని న్యాయస్థానం ఎంతవరకు పరిగణనలోకి తీసుకునేందుకు తగిన విధంగా ప్రాతిపదికలు ఉన్నాయనేదే ప్రధానమవుతుంది. అందువల్ల జెరూసలం మత్తయ్య దీంట్లో ఈ కేసులో ఒక్కసారిగా ఈ రకమైనటువంటి వాదనను ముందుకు తీసుకురావడం మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా మాత్రం రెండు రాష్ట్రాల్లోని ప్రస్తుతం ఒక పెద్ద పొలిటికల్ డిబేట్గా మారింది.